హలో అండి, welcome to Swathi kitchen. Kaju బిస్కెట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు మైదాని తీసుకోవాలి. ఇందులోకి చిటికెడు ఉప్పు లేదా రుచికి సరిపడా ఉప్పు తీసుకోండి. అలాగే చిటికెడు బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ వరకు వాము, నాలుగు టీ స్పూన్ల వరకు షుగర్ని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీరు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలి లేదా తక్కువ కావాలి అనుకునే వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని షుగర్ని వేసుకోండి. వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోండి. పిండి అనేది ఉండకట్టాలి. ఇలా రాకపోతే మరి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని గట్టిగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే పిండి అనేది నానిపోయిన తర్వాత షుగర్ కరిగిపోతుంది కాబట్టి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఇలా మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి మరొక ఐదు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకొని పిండిని డివైడ్ చేసుకోండి. లేదా ఒకేసారి పిండి మొత్తాన్ని ఫ్లోర్ మీద వేసుకొని కొంచెం మైదాని చల్లించుకుంటూ మీడియం థిక్నెస్ తోటి రోల్ చేసుకోండి. పర్ఫెక్ట్ రౌండ్ షేప్ రావాల్సిన అవసరం లేదు, ఎలాగైనా సరే రోల్ చేసుకొని నేను ఇక్కడ ఒక స్ప్రైట్ మూతను తీసుకుంటున్నాను. ఈ మూతని పిండి మీద హాఫ్ వరకు పెట్టి ఇలా ప్రెస్ చేసి లాగేస్తే చూడండి, పర్ఫెక్ట్గా కాజు షేప్లో వస్తాయండి biscuits అనేవి. ఇదే విధంగా biscuits అన్నింటిని ప్రిపేర్ చేసుకొని మీడియంగా హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా బాగా ఫ్రై చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడం వలన biscuits అనేవి లోపలి వరకు బాగా ఫ్రై అయిపోతాయండి. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత biscuits అన్నింటిని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా అన్నింటిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న బిస్కెట్స్లోకి స్పైసీనెస్కి తగినంతగా లేదా హాఫ్ టీ స్పూన్ లేదా ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. లేదా మీరు స్పైసీ యాడ్ చేసుకోకుండా నార్మల్గా అయినా సరే తినేయచ్చండి, అలా కూడా చాలా బాగుంటాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బిస్కెట్స్ని ఒక గ్లాస్ సీసాలో కానీ లేదా స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోండి. వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో తప్పకుండా కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.